నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సినీ పరిశోధకులు ఇమంది రామారావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, Mana Shankara Vara Prasad కలెక్షన్స్ ఎట్లా ఉన్నాయి అసలు? అంటే దాదాపు వన్ మిలియన్ కూడా రీచ్ అయిపోతది అని అంటూ ఉన్నారు డాలర్స్ లోనైతే మాత్రము. అలాగే ఆ మన ఇండియా కలెక్షన్స్ కూడా చాలా గట్టిగానే ఉన్నాయి, గట్టి పోటీ ఇస్తుంది సినిమాలన్నింటికి ముందు వెనుక కూడా అని అంటూ ఉన్నారు. సో ఎట్లా ఉన్నాయి సార్ కలెక్షన్స్?
కలెక్షన్స్కి బహుశా చిరంజీవి సినిమా అంటే ఇండివిజువల్గా చిరంజీవి సినిమాకి కానీ అవతల వెంకటేష్ సినిమాకి కానీ the first of its kind అనుకుంటాను. నూట ఐదు కోట్ల రూపాయలు ప్రీ రిలీజ్ కలెక్షన్స్ ఉండడం అన్నది ఎక్కడ నూట ఐదు కోట్ల రూపాయలు అంటే సినిమా అయిపోతుంది. సినిమా బడ్జెట్ ఎంత, ఆ బడ్జెట్ కాస్త ఆ బడ్జెట్ అంత అయితే ఆ బడ్జెట్ తొలి రోజునే వచ్చేసినట్టు లెక్క.
సినిమా తీసేయచ్చు. ఉమ్,
నూట ఐదు కోట్ల రూపాయల కలెక్షన్ రావడం అన్నది ఇది ప్రీ రిలీజ్ ఫంక్షన్కి.
ఉమ్,
మరి ఈరోజు నా అంచనాకి వంద కోట్లు వస్తుంది, రెండు వందల ఐదు కోట్ల రూపాయలు అంటే ఇప్పటికే వారు బ్రేక్ ఈవెన్లో ఉన్నారు. తర్వాత ఈరోజు నార్త్ అమెరికాలో దాని తాలూకు ఆ వైభవం చూసినట్టయితే డెబ్బై ఐదు లక్షల డాలర్లు అక్కడ బుకింగ్స్ ఉన్నాయి. బుకింగ్స్ ప్రస్తుతానికి.
ఉమ్,
మళ్ళీ సినిమా ఈరోజు తాగిపోతారా? ఈ పండగ అంతా కూడా ఈ మనశంకర వరప్రసాదే చూస్తారు. జనరల్గా ఇంటికి వచ్చే చుట్టం పక్కన ఏం చేస్తారంటే ఊర్లో ఏ సినిమా బాగా ఆడుతుంది, ఊర్లో ఏ థియేటర్లో సినిమా బాగా మనం చూడగలము, ఈ రెండు ఎంక్వైరీ చేస్తారు. ఈ రెండు ఎంక్వైరీ చేస్తే మంచి థియేటర్లకు ఇచ్చింది మనశంకర వరప్రసాదే.
ఉమ్,
సినిమాని ఇంటిళ్ళ పాది ఆ బంధువులు కానీ చుట్టాలు కానీ ఏదైనా కొత్తగా పెళ్ళైన జంట కానీ సినిమాని నవ్వుతూ చూద్దాం అనుకుంటారు కదా. సినిమాని దుఃఖపడుతూ గుండె బరువు ఎక్కిపోతూ చూద్దామనే ఆలోచన ఎవరికి రాదు కదా.
అవును.
హాయిగా సినిమాకి వెళ్దాం. ఇది ఓవరాల్గా అనిల్ రావిపూడి తాలూకు స్థాయిని పెంచే సినిమా అవుతుంది.
ఉమ్,
ఎందుకంటే ఇంతవరకు అనిల్ రావిపూడికి నాలుగు కోట్లు ఐదు కోట్లు ఇస్తే నెక్స్ట్ అనిల్ రావిపూడి తాలూకు రేటు కనీసం ఒక ఇరవై కోట్లకి వెళుతుంది. ఇది నా మాట. కనీసం మళ్ళీ చిరంజీవి వెంకటేష్తో కలిసి చేసే సినిమాకి కనీసం ఈ ఐదు నాలుగైదు కోట్లు కాస్త ఇరవై కోట్ల వరకు వెళ్ళొచ్చు. ఎందుకంటే అంత కలెక్షన్స్ వస్తున్నాయి.
ఉమ్,
ఈ సినిమాకి కలెక్షన్ తక్కువ రాదు, ఇది వందల కోట్ల క్లబ్లోనే చేరుతుంది. అప్పుడే రెండు వందల కోట్లు కోట్లు అయిపోయింది. మరి ఎన్ని వందల కోట్ల క్లబ్లో చేరుతుందో ముందుగా అంచనా వేయలేము. అంటే కనీసం ఒక కనీసం కనీసం ఒక ఐదు వందల కోట్ల క్లబ్లో ఈ పండగ అదృష్టం కలిసి వచ్చింది కనుక ఈ పండగ పరంగా కూడా ఇది చాలా సాదా సీదా కామెడీ ఎంటర్టైన్మెంట్ సినిమా ఐదు వందల కోట్ల కలెక్షన్స్ దాటి వెళ్ళడం మాత్రం ఇది నిజంగా ఇది చిరంజీవి గారికి ఈ సినిమా ఈ సంవత్సరం చాలా పెద్ద శుభారంభం అన్నమాట.
ఉమ్, ఉమ్,
చాలా కాలం తర్వాత వచ్చిన పెద్ద హిట్గా నాకు మనం భావించాలి. అప్పుడు సైరా నరసింహారెడ్డి కావచ్చు, ఆచార్య కావచ్చు, గాడ్ ఫాదర్ కావచ్చు, ఈవెన్ వాల్తేరు వీరయ్య కలెక్షన్ వచ్చింది కొంత, కానీ అలా కాదు కదా.
అవును అవును. ఉమ్,
ఈ ఈ కలెక్షన్ అన్ప్రిడిక్టబుల్, ఎవరు కూడా ఊహించని కలెక్షన్ కలెక్షన్ కనుక చిరంజీవి గారి తాలూకు శుభారంభంగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ చెప్పుకోవచ్చు.
ఉమ్. ఆ సార్, అంటే సినిమా సినిమా విషయంలోని ఉన్న ప్లస్లు మైనస్లు ఏమైనా ఉన్నాయా అసలు? అంటే ఆ కూతురి సెంటిమెంట్ ఉంది దీనిలో, ఒక డాటర్ సెంటిమెంట్ అనేది సేమ్ డాడీ మూవీ లాగే ఉంది ఇంచుమించుగాను అన్నట్టు కొంతమంది అంటూ ఉన్నారు. ఆ మీరేమంటారు? అంటే ఒకలాగే ఉంటే అంత హిట్ ఇచ్చే ఛాన్స్ ఉండదు కదా, ఇంచుమించు మ్యాచ్ అవుతున్నప్పటికీ కూడా ఆ రకరకాల స్టంట్స్ తోని దీన్ని ప్రేక్షకులు మెప్పించారు అని అనుకోవచ్చా ఈ కలెక్షన్స్ రేంజ్ ని బట్టి?
అంటే ఈ సినిమాని ఇంకొక సినిమాతో పోల్చడానికి వీల్లేదు.
ఉమ్,
ఇప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగింది, లేదా ఒక పెళ్లి జరిగింది, ఒకరు వస్తారు, సబ్జెక్టు పెళ్ళి, వెళ్ళాము పెళ్ళికి వెళ్ళాము, అక్షంతలు వేసాం, భోజనం చేసాం, వచ్చామని చెప్తారు. ఇంకొకరు పెళ్ళికి వెళ్ళే ముందు అక్కడ ఏం జరిగింది, వెళ్తున్నప్పుడు ఏం జరిగింది, పెళ్లిలో ఏం జరిగింది, పెళ్ళి ఎలా జరిగింది, భోజనాలు ఎలా ఉన్నాయి, అది చెప్తుంటే మనకి నోరూరిపోతుందన్నమాట.
అవును
ఆ చెప్పే విధానం, ఆ విధానంలో గొప్పతనం కావాలి. ఆ చెప్పే విధానం తెలుసు కనుకే ఇప్పటికి డైరెక్ట్ చేసిన తొమ్మిది సినిమాలు కూడా అఖండ విజయాన్ని సాధించాయి.
అవును.
దానికోసం I have no doubt at all on Anil Ravipudi. Anil Ravipudi ఒకవేళ లేకపోతే ఇంత ఈ ఇంత వైభవం రాదు.
um,
అంటే ముందు ప్రీ రిలీజ్ కలెక్షన్ కలెక్షన్స్ వచ్చిన ఈరోజు ఒక డెబ్బై లక్షల డాలర్లకి నార్త్ అమెరికాలో వాళ్ళంతా ఎగబడి చూద్దామని ఆశించిన వీటన్నిటికీ కారణం మెయిన్ ప్రధానంగా అనిల్ రావిపూడే.
ఉమ్, ఉమ్,
ఇంతవరకు సినిమాలన్నీ కూడా అఖండ విజయాన్ని ఇచ్చాడు కనుక ఈ సినిమా కూడా డెఫినెట్గా అందులో చిరంజీవి ఉన్నాడు, అందులో వెంకటేష్ ఉన్నాడు, అందులో మంచి పాటలు ఉన్నాయి, నయనతార ఉంది, ఇవన్నీ కలిసి వచ్చాయన్నమాట.
ఉమ్,
దీంట్లో మనం నెగిటివ్గా ఆలోచించాలంటే మన ఇండస్ట్రీలో వాళ్ళే ఆలోచిస్తారు తప్ప న్యాయంగా మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా అలాగ ఆలోచించరమ్మా. సినిమా బాగున్న సినిమా బాగున్నట్టుగా చెప్పాలి.
హ్మ్. అవును.
ఎవరైనా ఇలా చెప్పినట్టయితే మన సినిమాను మనమే పాడు చేసుకుంటాం. మన తెలుగు సినిమా ప్రభ, మన తెలుగు సినిమా ప్రతిష్టను మనమే దిగజార్చుకుంటాం.
అవును.
గనక ఎవరైనా రివ్యూ రాసి కొంతమంది ఉంటారు, అందరూ చెప్పిన దానికంటే మనం డిఫరెంట్ చెప్తే బాగుంటుందని. ఎందుకు చెప్పాలి డిఫరెంట్?
అవును.
Who are you? నువ్వెవరు? జడ్జి జడ్జిమెంట్ ఇవ్వలేవు. మన అభిప్రాయం చెప్పగల చెప్పే అవకాశం ఉంటుంది కానీ జడ్జిమెంట్ ఇవ్వడానికి ఎవరండి?
అవును.
రివ్యూయిస్ట్ ఎవరండి? జడ్జిమెంట్ ఇవ్వలేడు కదా. ఆయన అనుకున్నది తప్పుగా.
హ్మ్.
అందువల్ల ఈ సినిమాలో మళ్ళీ ఇంకా దీంట్లో కూడా ఇదే ఏదో కోడిగుడ్డు మీద వెంట్రుకలు వేరే ప్రయత్నం దయచేసి ఎవరు చేయొద్దు, ఏ రివ్యూయిస్ట్ కూడా చేయకూడదు.
హ్మ్.
మన సినిమాకి డెబ్బై ఐదు లక్షల డాలర్లతో వాడు ఎగబడి నార్త్ అమెరికన్స్ చూస్తున్నారంటే ఇంకా అంతకంటే ఇంకేమిటి? ఆ సినిమా నిలబెట్టుకోవాలి.
అవును.
లేకుంటే ఏదో మనం మాత్రం ఏదో సుప్రీంకోర్టు జడ్జిలాగా, ఆ మాట నేను అనకూడదు, అలాగా నేనే సర్వోన్నతమైనటువంటి నేనే.
హ్మ్.